హిందూ సాంప్రదాయంలో ప్రతి శుభకార్యానికి అరిటాకు భోజనం తప్పనిసరిగా వాడతారు. అరిటాకుకు వెనక ఉన్న పవిత్రత మరియు రహస్యం ఈ వీడియోలో తెలుసుకుందాం. అరిటాకు అత్యంత శుభముగా భావించబడుతుందట. ఇది శుద్ధతను సూచిస్తుంది. దేవతలకు నైవేద్యం వేసే సమయంలో, శుభకార్యాల్లో దానిపై భోజనం పెట్టడం, పూజా సామాగ్రి ఉంచడం వంటివన్నీ ఈ ఆకు పవిత్రతను సూచిస్తాయి. పురాణాల ప్రకారం అరటి వృక్షం నారాయణ స్వరూపంగా పరిగణించబడుతుంది. అరిటాకు మీద నైవేద్యం వేశారు అంటే అది స్వయంగా దేవుడికి సమర్పించినట్లే. అరిటాకు సహజంగా జీవవృక్షం. ఇందులో రసాయనాలు లేవు. ప్లాస్టిక్ వంటివి కాకుండా ప్రకృతిని పరిరక్షించే పద్ధతిలో ఉపయోగపడుతుందట. అరిటాకు మీద వేడి వంటలు పెట్టినప్పుడు ఆ ఆకులోని సహజ యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు భోజనాలోకి రాగలవు. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. హిందూ సాంప్రదాయంలో అరిటాకును శుభముగా, మంగళకరంగా భావించి శనిదోష నివారణ దృష్టి తగిలినప్పుడు పూజా సమయంలో దీనిని తప్పనిసరిగా వాడతారు.